లోకేష్ గారి పాదయాత్రకి జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర ఎలా జరిగిందంటే, లోకేష్ గారి పాదయాత్ర దాదాపుగా 4 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ధర్నాలు, రాస్తారోకాలు చేసినా సరే ఏమాత్రం ప్రభుత్వం నుంచి చలనం లేకపోతే ఇక ఆయన ఒకటే నిర్ణయించుకొని డైరెక్టు ప్రజల మధ్యతోనే నేను వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటానని చెప్పి ప్రజలతో మమేకం కావడానికి ఆయన కుప్పం నుండి ఇచ్చాపురం వరకు పాదయాత్ర మొదలు పెట్టడం జరిగింది. అయితే పాదయాత్ర పేరు చెప్పగానే జగన్మోహన్ రెడ్డికి పార్టీకి వణుకు పుట్టింది. పాదయాత్ర డేటు ప్రకటించిన తర్వాత పర్మిషను ఇవ్వకుండా మొదటి రోజునే చాలా ఇబ్బందుల పాలు చేశారు. ఏమిటంటే జీవో నెంబర్ 1 తీసుకొచ్చి పాదయాత్రకి లోకల్గా ఎక్కడికెక్కడ పర్మిషన్ తీసుకోవాలని చెప్పి పాదయాత్రను ఇబ్బందులు పాలు చేయాలని చూశారు. అయితే లోకేష్ గారు ప్రజాస్వామ్యబద్ధంగా హైకోర్టుకెళ్ళి డిస్మిస్ చేయించుకొని పాదయాత్ర మొదలు పెట్టారు. మొదలు పెట్టినాక అక్రమ అరెస్టులు, నిర్బంధాలు, పాదయాత్ర విజయవంతం కాకుండా లోకల్ నాయకులను బెదిరించటము, పోలీస్ హరాస్మెంట్ చేయటము, ఇవన్నీ చేసినా సరే ఏమాత్రం లోకేష్ గారు లెక్క పెట్టకుండా ఒకటే చెప్పాడు. లోకేష్ గారు ఏమి చెప్పారంటే, సాగుతే పాదయాత్ర, సాగకపోతే వైసీపీ మీద దండయాత్రని ఒక నినాదంతో రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ క్యాడర్ అయితేనేమి, రైతులు, రైతు కూలీలు, యువత, మహిళలు పెద్ద ఎత్తున పిలుపు ఇచ్చిన సందర్భంగా రాష్ట్రం మొత్తం పాదయాత్రకు మూకుమ్ముడిగా వచ్చి పాదయాత్రకు మద్దతు తెలపడం జరిగింది. పాదయాత్రలో ముఖ్యంగా ఆయన యువగళం జనబలం అనే పేరుతో ఏ కాన్స్టిట్యున్సీ వైడ్గా తీసుకొని ఏ కాన్స్టిట్యున్సీలో గత ప్రభుత్వంలో అభివృద్ధి ఏమి జరిగింది, ఈ ప్రభుత్వంలో అభివృద్ధి ఏమి జరగలేదని ఒక సెల్ఫీ తీసుకుంటూ ఒక వినూత్న కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. లోకల్గా ఉన్నటువంటి అక్కడ ఏమైతే వర్గాలు ఉన్నాయో ఆ వర్గాలతో మమేకమై వాళ్ళ సమస్యల మీద ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో ఆ సమస్య నెరవేర్చేదైతే వెంటనే నేను నెరవేరుస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఒకవేళ ఆ హామీ తనకు అర్థం కాకపోతే పార్టీలో పెట్టి డిస్కషన్ చేయాలి కాబట్టి పార్టీలో పెట్టి హామీ నెరవేరుస్తామా లేదని వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి లెక్క వివిధ వర్గాలు వచ్చి వచ్చి అడుగుతుంగానే ప్రతి హామీ ఇష్టం వచ్చినట్టు ఇచ్చి మోసం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ఎలా జరిగిందంటే, ఆయన ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఏ విధంగా 5 రోజులు చేస్తాడో ఆ విధంగా 5 రోజులు చేసి సిబిఐ కోర్టు పేరుతో అక్కడ హాజరయ్యి మళ్ళా 2 రోజులు తనకు కావాల్సిన ఆహారపు అలవాట్లు అన్నీ రెస్ట్ తీసుకొని మళ్ళీ వచ్చి పాదయాత్ర పెట్టాడు. కానీ మన లోకేష్ గారు పాదయాత్ర అలా చేయలేదు. ఒక్కసారి ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత ఇక మొదలు పెడితే ఆయన మీద చాలా విమర్శలు, మంత్రులు చాలామంది ఆయన కాన్వెంట్ బాయి, ఆయన నడవలేడు, ఒక వారానికో 10 రోజులకో పాదయాత్ర ముగించేస్తాడని ఎన్ని విమర్శలు వచ్చినప్పటికీ ఆయన జగన్మోహన్ రెడ్డి రోజుకు 9 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తే దాదాపుగా 14 కిలోమీటర్లు పాదయాత్ర చేసి అలుపెరగని పోరాట యోధుడిగా ముందుకు సాగాడు. ముఖ్యంగా పాదయాత్రలో పేరుతో ఆయన రాయలసీమలో అడుగుపెట్టిన తర్వాత రాయలసీమ వెనకబడ్డ ప్రాంతం కాబట్టి రాయలసీమకు ఏమేమి చేయాలా, ఏమి చేస్తే ఇక్కడ నిరుద్యోగం పోతుంది, పేద ప్రజలకు ఏం మేలు జరుగుతుందని చెప్పి ఆయనే స్వయంగా అక్కడ కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళి అక్కడ ఒక నోట్ చేసుకొని మేము అధికారం లేకొస్తే ఈ ప్రాజెక్టులు తెస్తుంగానే మీకు మీ సమస్యలు తీరుతాయని చెప్పి ముందుకు సాగాడు. అయితే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర పేరుతో ఏమి చేశాడంటే రాష్ట్రానికి ఒక దోపిడీ ఆలోచన ఉంటుంది కదా, ఆయనకు ఒక దోపిడీ ఆలోచన ఉంది. ఏమిటి ఆ దోపిడీ అంటే పాదయాత్ర పేరుతో ఎక్కడెక్కడ గనులున్నాయి, ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి అనే ఆలోచనతో పాదయాత్ర చేసుకొని అవన్నీ నోట్ చేసుకొని అధికారం లేకొస్తుంగానే ఆయన దోపిడీకి తెరదీశాడు. కానీ మన లోకేష్ బాబు గారు అది కాదు. భావి తరానికి నేను నాయకుణ్ణి అని ఆయన పాదయాత్ర ద్వారా నిరూపించుకున్నాడు తప్ప ఏదో ఆ తండ్రి చాటు అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బెంగళూరుకు ఫైల్స్ తెప్పించుకొని ఆయన అలా చేయలేదు. పాదయాత్ర ద్వారానే నేను ప్రజలతో ప్రూవ్ చేసుకుంటానని చెప్పి ఆయన నాయకుడిగా ఎదిగాడు తప్ప ఇంకొక విధంగా రాలేదు. పార్టీ క్యాడర్కు బాగా దగ్గర కావడం జరిగింది. పార్టీలో నాయకులు, కార్యకర్తలు ఏ నియోజకవర్గం ఏ విధంగా ఉందో తెలుసుకొని పార్టీకి భావి నాయకుణ్ణి, భావి ముఖ్యమంత్రి అని కార్యకర్తలు, ప్రజలు అనుకునే విధంగా పాదయాత్ర చేయడం జరిగింది తప్ప ఆయన అధికార దాహంతో కాదు. ఖచ్చితంగా రేపు రాబోయే 100 రోజుల్లో యువతకు ఉద్యోగాలు రావాలన్నా, పారిశ్రామిక రంగం డెవలప్ కావాలన్నా, నిర్మాణ రంగం డెవలప్ కావాలన్నా, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు పూర్తి కావాలన్నా ఖచ్చితంగా మన లోకేష్ గారి నాయకత్వాన, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన అత్యధిక మెజారిటీతో, అఖండ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ నేను కోరుతా ఉన్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు గారు.